ఎన్ని ఎకరాలు దాదాపు? ఏమైంది?
5 ఏళ్ళ నుంచి తిరిగి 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 హై స్కూల్ అవుతారు.
ఇది అదే చేశారు. ఎంతమంది అప్లై చేశారు? 80 మంది. 80 మందికి అయిపోతుంది. చెక్ చేసుకోండి. రెడీ చేసింది 13A sub registrar పంపించి వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవాలి. కానీ ఓన్లీ సబ్ రిజిస్టార్ వరకు పంపిస్తారు అంతే. రెడీ అయింది 2 డేస్లో.
ఆ బుక్లో ఒక నంబరు, దీంట్లో ఒక నంబరు.
ఎవరు? మీ ఆయన పేరు మీద పొలం ఉంది. ఆన్లైన్ లేదా? ఆన్లైన్లో
ఆన్లైన్లో అన్ని రావడం లేదు సార్, నా పేరుతో రావటం లేదు.
రావడం లేదు. లేదు, మీ ఆయన పేరు ఏమైంది?
వాళ్ళు పార్టీషన్ చేసుకోలేదు సార్. కొడుకు షేర్ ఎక్కువ తీసుకున్నారు సార్. ఇప్పుడు ఒప్పుకున్నాను సార్, నాకు ఇచ్చేసేయండి, రిమైనింగ్ చేయండి అని నేను అప్లై చేశాను సార్. nellore అంటే వాళ్ళ కొడుకు లేరు సార్. ఇప్పుడు 1 వీక్లో అప్లై చేస్తాను సార్. ఒక 15 డేస్లో 1 వీక్ చేస్తాను సార్.
నాకు ఎక్కించండి అని చెప్తున్నాను సార్.
చేశాను సార్.
అప్లికేషన్ ఉందా? అప్లికేషన్ పెట్టారా? దరఖాస్తు పెట్టారా?
పెట్టినాను సార్.
ఎప్పుడు?
చాలా నా ఈ మధ్య అంతా తిరిగి తిరిగి నాకేం తెలియదు.
అది సర్లేదమ్మా, ఇప్పుడు అది కట్టినారు, కాగితం ఉందా నీకు?
అయితే ఇంట్లో పెట్టుకున్నాను సార్.
ఇంట్లో పెట్టి ఉన్నారు. ఉంటే చెక్ లేదా? మరి ఎట్లా కట్టలేదని ఎట్లా చెప్తారు?
నేను అప్లై తీసుకున్నాను సార్. ఎంపీ ఫార్మర్ మీకు 6 acres,
ఎన్ని ఎకరాలకి? ఆ కొడుక్కి
5 acres కొడుకు ఇచ్చేసాను సార్.
మా ఆయన పేరుతో 6 ఎకరాల 8 సెంట్లు ఉంది సార్ నా పేరుతో.
5.13 కొడుకు సార్.
అవ్వకపోతే
ఎవరు చేయటం లేదా? 2 సంవత్సరాల నుంచి మా ఆయనది నా మేము తెలుసుకోవాలి.
దేనికి మీ ఎవరిది భూమి అది? ఓకే.
మా
పేరు నంబర్
ఓ.
అది
చాలు.
పేరు చెప్పమ్మా, మాది పెనుబల్లి, నా పేరు ఇదని చెప్పు, అట్లా చెప్పచ్చు.
మాది పెనుబల్లి సార్. నా పేరు గుమ్మా పద్మావతి. మా ఆయన చనిపోయినాడు 2 సంవత్సరాలు. మా ఆయన పేరుతో ఉండేది నా పేరుతో ఎక్కించమని నేను తిరుగుతూ ఉన్నా, కానీ వాళ్ళు జవాబు చెప్పటం లేదు సార్. నేను 2-3 నెలలుగా పైనగా తిరుగుతూనే ఉన్నాను. అదిగో అంటారు ఇదిగో అంటారు, నన్ను ఎక్కించకుండా ఇబ్బంది పెడతాను, నేను తిరగలేకున్నాను సార్. నేను కలెక్టర్ గారు వచ్చినారు, చెప్పుకుంటే ఏదో మా పరిష్కారం చేస్తారని నేను చెప్పుకున్నాను సార్.
ఏ గారు ఏం చెప్పారు?
15 రోజుల్లో మీకు వస్తుందమ్మా అని చెప్పినాడు. విఆర్ఓ సార్ని పిలిచి ఏంది అని అడిగినాడు. ఆయన ఏదో చెప్తున్నాడు, నాకు రాలేదు.
జేవిఆర్ షాపింగ్ మాల్లో Teenmaar sale, Christmas, new year, Sankranti మూడు పండగల మహోత్సవం. 1000 రూపాయలకే 3 జీన్స్ ప్యాంట్స్, 1000 రూపాయలకే 4 షర్ట్స్, 1000 రూపాయలకే 5 రియాన్ టాప్స్, 1000 రూపాయలకే 4 బ్రాండెడ్ నైటీస్, 1200కి 2 క్రష్ క్యాండీ లెహంగా ఓని సెట్స్, 1000 రూపాయలకే 4 కిడ్స్ వేర్ బ్రాండెడ్ షర్ట్స్, 3 మార్బల్ షిఫాన్ శారీస్ 449 రూపాయలకే, పట్టు శారీస్ పై ఫ్లాట్ 10% డిస్కౌంట్. ఇంకా మరెన్నో ఆఫర్లతో Teenmaar sale. JVR shopping mall, Komala Vilas దగ్గర, ట్రంక్ రోడ్, nellore.
పెనుబల్లి గ్రామంలో రెవెన్యూ సమస్యలు చాలా అవకతవకలుగా ఉన్నాయి. గత సంవత్సరం 1.5 సంవత్సరం కాలం నుంచి చెప్పులు అరిగేలా తిరుగుతా ఉన్నారు. సచివాలయం చుట్టూ అయితేనేమి, తహసీల్దార్ వారి కార్యాలయం చుట్టూ అయితేనేమి. ఒక పక్క గవర్నమెంట్ అయితే మాత్రం గవర్నమెంట్ ఆర్డర్ ఇష్యూ చేసింది, డాటెడ్ ల్యాండ్ ఎక్కడున్నాయో గుర్తించి వాటి పట్టాలు ఇచ్చేయండి, సాదా బైనామా మీద ఏదన్నా కానీ ఉంటే వాళ్ళ దగ్గర డాక్యుమెంట్స్ వాటికి కూడా పాస్బుక్లు ఇష్యూ చేయమని చెప్పి గవర్నమెంట్ ఒక పక్క చెప్తా ఉన్నా కానీ వీళ్ళు దాంట్లో చిన్న చిన్న లోపాలు ఉంటే వాటిని కూడా సవరించకుండా ఎల్పిఎం అని, జాయింట్ ఎల్పిఎం అని, లేకపోతే భర్త చనిపోయి ఉంటే వాళ్ళ ప్రాపర్టీ మొత్తం భార్య పేరుతో రావాలా, అటువంటి కూడా ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసి నెలలుగా వస్తా ఉన్నా కానీ ఇంతవరకు వాళ్ళకి ఇవ్వకుండా పక్క మండలాల్లో మాత్రం 15 రోజులు నెల రోజుల్లో పరిష్కారం అయిపోయే సమస్యలు కూడా ఇక్కడ టెస్ట్ చేస్తున్నాయి. అవి ఎవరు లోపం అని చెప్పేది అర్థం కావడం లేదు. కానీ ఇక్కడ రైతులు మాత్రం ప్రతిరోజు వాళ్ళ పనులు వదులుకొని ఎంఆర్ఓ చుట్టూ లేకపోతే గ్రామంలో సచివాలయంలో విఆర్ఓ గారి చుట్టూ తిరుగుతా ఉన్నా కానీ సమస్యలు అయితే పరిష్కారం కావడం లే. ఈరోజు కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ సమస్యను తీసుకెళ్లడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. ఈ సమస్యని వారం రోజుల లోపల పరిష్కారం చేస్తారని కూడా చెప్పడం జరిగింది.
ఈ పెనుబల్లి గ్రామంలో గత ఒక 20-30 సంవత్సరాల నుండి కూడా రైతులు పొలాలు కొనుక్కొని వాళ్ళ పేరుతో రిజిస్టర్ చేయించుకోలేక ఆ పొలాలకి అగ్రిమెంట్ల మీద రాయించుకుని, స్వాధీన అగ్రిమెంట్లు రాయించుకుని అలాగే ఉన్నాయి. అవి ఈ మధ్య పలుసార్లు ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగి ఎన్నిసార్లు తిరిగినా కూడా వాళ్ళకి ఇంకా పాస్బుక్లో ఇవ్వలేదు. ఈ ప్రస్తుతానికి ఇప్పుడు జగనన్న భూరక్ష భూ హక్కు పథకం కింద ప్రతి ఒక్కరికి ఇప్పుడు రీసర్వే చేసి పొలం ఉన్న ప్రతి రైతుకి పాస్బుక్లు ఇచ్చే విధంగా ఏర్పాటు చేసి ఉన్నారు. కానీ అన్ని మండలాల్లో అయితే ఈ ప్రాసెస్ జరుగుతుంది. కానీ మా మండలంలో మాత్రం, అంటే బుచ్చిరెడ్డిపాళెం మండలంలో మాత్రం ఎంఆర్ఓ గారు సహకరించడం లేదు. మేము పలుసార్లు దీని గురించి రైతులను తీసుకుని ఎంఆర్ఓ గారి కాడికి వెళ్ళడం జరిగింది. ఎంఆర్ఓ గారు రైతుల్నే ఇబ్బంది పడే విధంగా రైతుల్నే తిట్టి కూడా పంపించున్నారు.